ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచనే పెంచను, ఇంకా నాకున్నటువంటి తెలివితేటలను, టెక్నాలజీని, నా ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకొని కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సంపద సృష్టిస్తాను, సృష్టించి ఒక ఎలక్ట్రిసిటీ కాదు అన్ని రేట్లు కూడా తగ్గేలాగా అందరికీ ఉపాధి అవకాశాలు అని సూపర్ సిక్స్ అని ఇన్ని రకాలుగా ప్రజలకు మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో రెండు దఫాలుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందరకు రావడం జరిగింది. ఇంత ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్లు భారం వేస్తే మిగతా నాలుగున్నర సంవత్సరాలలో ఎన్ని వేల కోట్లు బా ప్రజల మీద భారం వేస్తాడు. కరెంటు స్విచ్ చేయాలంటే కూడా షాక్ కొట్టే పరిస్థితి తీసుకొని వస్తాడు అనేది ప్రజలలో ఒక భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. తాజాగా తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు భారం వేసి ఒక్కొక్క యూనిట్కు తొంభై రెండు పైసలు చొప్పున అదనపు భారం పడతా ఉంది. అంతేకాకుండా అది జనవరి నుంచి వసూలు చేయడానికి ప్రిపేర్ అయినారు. ఇది కాక దీపావళికి ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు దీపావళి కానుక ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆరు వేల ఏడు వందల ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు దీపావళి కానుకగా భారం వేయడం జరిగింది. ఇప్పుడు ఆరు నెలలు పూర్తయినటువంటి సందర్భంగా ప్రజలందరికీ కూడా మళ్ళా తొమ్మిది వేల తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారం వేస్తూ అదొక గిఫ్ట్ ఇచ్చినాడు ఆరు నెలలు పూర్తయినందుకు. రెండు కలిపితే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. అంతే, ఇది ఈ ఛార్జీలను వసూలు చేయడానికి ఒక్కొక్క యూనిట్కు రూపాయి ఇరవై ఏడు పైసలు చొప్పున నవంబర్ నుంచి వసూలు చేయడానికి స్టార్ట్ అయినారు. అంటే మొత్తం పర్ యూనిట్ జనవరి నుంచి రెండు రూపాయల పంతొమ్మిది పైసలు ఒక్కొక్క యూనిట్కు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రజలకు ఆరు నెలలు పూర్తయినటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గిఫ్ట్.
దీంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు ఏపీఈఆర్సీ కింద పన్నెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపిస్తే దాన్ని తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు వసూలు చేసుకోవడానికి ఏపీ ఎస్పీడీసీఎల్ పరిధిలో తొంభై ఒక్క పైసలు, అలాగే ఏపీ సిపిడిసిఎల్ పరిధిలో తొంభై రెండు పైసలు, ఏపీఈ పీడీసీఎల్ పరిధిలో తొంభై పైసలు ఇరవై నాలుగు నెలల్లో మొత్తం ఇది అదనంగా ప్రజల దగ్గర వసూలు చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఆయన వచ్చిన ఆరు నెలల లోపల ఇంత పెంచడం జరిగింది. ఆయన ఎలక్షన్లలో ఒక్క రూపాయి పెంచనని చెప్పి ఈరోజు ఇంత భారం ప్రజల మీద వేస్తూ ఉన్నాడు. ఇది కాకుండా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఆరు నెలల్లో అప్పులు చేసినాడు. ఎవరికి ఇచ్చినాడు? ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా మొదలు పెట్టలేదు. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పింఛన్ వెయ్యి రూపాయలు పెంచడం తప్ప అమ్మకు వందనం కానీ, లేదంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పదహైదు వందలు కానీ, ఇంకా లేదంటే ఉచిత రవాణా కానీ, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు రవాణా కానీ, లేదంటే మూడు వేల నిరుద్యోగ భృతి కానీ, రైతులకు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కానీ ఏమీ ఇవ్వలే. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడము, పదహైదు వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ అదనపు భారం వేయడం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉండేటువంటి నలభై సంవత్సరాల ఆయన ఎక్స్పీరియన్స్లో అనుభవంతో కూడినటువంటి అప్పులు చేయడము, భారం వేయడం. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఆయన చేసేది ఇది. ఇంత చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తారు. ఆయన సెకీతో రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సెకీతో ఒప్పందం చేసుకుంటే అమెరికా వాడు ఏదో అభియోగాలు చేసినాడని ఆయన అక్కడేదో పేపర్లు వస్తే దాన్ని పట్టుకొని ఇక్కడ ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇంకా ఊగి ఊగి చేసినారు. మాకు అర్థం కానిది ఏంటంటే సెకీ అంటే ఏందనేది వాళ్ళకి అర్థమవుతుందా? తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కానీ. సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాడు ఆదానికి సెకీకి అమ్మినాడు. ఆదానితో పాటు ఇంకో కొన్ని కంపెనీలు సెకీతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. వాళ్ళు ఎంతకి ఇచ్చినాడు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. అన్నిటికంటే తక్కువ ఇస్తున్నారా లేదా అనేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్లు నాలుగు ఎనభై నాలుగు పైసలు చొప్పున కొన్నాడు. అంటే తేడా ఎంత? రెండు నలభై తొమ్మిది పైసలకు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు తేడా. దానివలన నెలకు రెండు వేల కోట్లు నష్టం, ఇరవై సంవత్సరానికి రెండు వేల కోట్లు నష్టం, ఇరవై ఐదు సంవత్సరాలకు దాదాపుగా యాభై వేల కోట్లు నష్టం తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాడు. సోలార్ పవర్ రెండు వేల నాలుగు వందల యూనిట్లు ఐదు రూపాయల తొంభై పైసలు కొన్నాడు. భారతదేశంలో హయ్యెస్ట్ రేటు పెట్టి కొనింది చంద్రబాబు నాయుడు గారే. దాంట్లో మూడు రూపాయల నలభై ఒక్క పైసా తేడా వస్తుంది, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఐదు రూపాయల తొంభై పైసలకు. దానివల్ల నెలకు పదహైదు వందల చొప్పున పదహైదు సంవత్సరానికి పదహైదు వందల కోట్ల చొప్పున ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాలలో నష్టం. ఇదంతా కలిపి జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకోవడం వలన ఇరవై ఐదు సంవత్సరాలు కలిపి దాదాపుగా లక్షా పదివేల కోట్లు మనకు స్టేట్ గవర్నమెంట్కు మిగిలే అవకాశం ఉంది. ఇంత చేస్తే సెకితో ఎక్కువ కొన్నారు, సెకితో ఎక్కువ కొన్నారని చెప్తారు. వేరే రాష్ట్రంలో రూపాయి రూపాయి తొంభై పైసలకే కొన్నారంట. కానీ అంతర్రాష్ట్ర రవాణా వాళ్లకు కలిపితే వాళ్ళది రెండు రూపాయల తొంభై మూడు పైసలకు వాళ్ళది వస్తుంది. అంతర్రాష్ట్ర రవాణాతో కలిపి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మన జగన్మోహన్ రెడ్డి గారు కొంటే, అంతర్రాష్ట్ర రవాణా కాకుండా రెండు తొంభై పైసలు కొంటే మొత్తం కలిపితే రెండు మూడు రెండు రూపాయల తొంభై నాలుగు పైసలు ఈరోజు వేరే రాష్ట్రాలకు వస్తుంది. భారతదేశంలోనే అంతర్రాష్ట్ర రవాణాతో కలిపి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు అతి తక్కువ ధర కొన్నారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇంత తక్కువ ధరకు ఎలక్ట్రిసిటీ కొనడం అనేది ఫస్ట్ టైం జరిగింది. అటువంటిది ఆయన మీద పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నాడు అని. అంటే పదిహేడు వందల కోట్లు ఎవరు ఇచ్చినారు? మోడీ ఇచ్చినాడా జగన్మోహన్ రెడ్డి గారికి? సెకి అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎవరి ఆధీనంలో ఉంది? మోడీ ఆధీనంలో ఉంది. అంటే మోడీ జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చినాడా? చెప్పమనండి మోడీని, నేను ఇచ్చినానని.
ఈరోజు మోడీ సెకీతో ఏం చేసుకు సెకీ వాళ్ళ మధ్యన ఒకవేళ లంచం ఇచ్చింది జరిగింటే దానికి మోడీ బాధ్యులు అవుతారు. తక్కువకు వస్తుందా లేదా అనేది చూసుకున్నారు తప్ప రెండోది ఏం ఆలోచన లేదు. ఆఫర్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఇస్తామని సెకి ఆఫర్ లెటర్ పంపించింది. సెకి ఆఫర్ లెటర్ మీద అప్రూవల్ ఇచ్చినారు. సెంట్రల్ గవర్నమెంట్తో కొంటున్నప్పుడు ఎక్కడ ఇక్కడ లంచాలనే మాట వస్తుంది. అటప్పుడు ఆదాని ఆయనకు ఒక పదివేల కోట్లు ఇచ్చింటే మోడీ మోడీ దాంట్లో నుంచి పద పదిహేడు వందల కోట్లు జగన్కి ఇచ్చిండారు. మరి మోడీని మాట్లాడండి, ఆయన లాట్ కొట్టి జైల్లో పెడతాడని భయం. సెకీ తక్కువకి ఇచ్చినప్పుడు సెకీని విమర్శించాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడతారు వీళ్ళు. ఈరోజు డిస్కంలో అప్పులు ఎంత ఉన్నాయో ఒకసారి గమనిస్తే రెండు వేల పద్నాలుగు నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఇరవై తొమ్మిది వేల కోట్లు డిస్కంలకు అప్పులున్నాయి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ అప్పులు ఎంతకు పోయినాయి? ఎనభై ఆరు వేల కోట్లకు అప్పులు పోయినాయి. అంటే ఐదు సంవత్సరాలలో డిస్కమ్ వాళ్ళ అప్పులు యాభై ఏడు వేల కోట్ల రూపాయలు డిస్కంల అప్పులు పెరిగాయంటే ఎవరి హయాంలో పెరిగినాయి? అపర మేధావి అయినటువంటి మీ హయాంలోనే కదా. తెలుగుదేశం వాళ్ళు చెప్తారు అపర మేధావి చంద్రబాబు నాయుడు గారు అని. సెల్ ఫోన్ కనిపెట్టింది ఆయన అంటారు, గూగుల్ కనిపెట్టింది ఆయన అంటారు, సాఫ్ట్వేర్ కనిపెట్టమని అడ్వైజ్ చేసింది ఆయన అంటారు. అంత అపర మేధావి టైంలో యాభై ఏడు వేల కోట్ల డిస్కంల అప్పులు పెరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు? డిస్కంలను ఆదుకునేదానికి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలలో పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు డిస్కంలకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో డిస్కంల అప్పులు తగ్గించడానికి నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు డిస్కంలకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఇక్కడ ఎవరి అనుభవం ఎంతంది? అనుభవం అనేది మర్రి చెట్టుకు కూడా ఉంటుంది వేల సంవత్సరాలు వయసు, కానీ మామిడి చెట్టు ఐదు సంవత్సరాలకే ఫలాలు ఇస్తుంది. మర్రి చెట్టు లెక్క ఊడలు దిగుతే లాభంలే. ప్రజలకు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నామని చేయాలి. డెబ్బై ఐదు వేల కోట్లు ఎక్కడ పెట్టారు చెప్పండి? ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల నలభై వేల కోట్లు అప్పు చేస్తే రెండు లక్షల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకే ఇచ్చినాడు. అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా, నాడు నేడులో స్కూళ్ళ డెవలప్మెంట్ కాకుండా, నాడు నేడులో ఆర్బీకేలు కట్టేది కాకుండా, నాడు నేడులో సచివాలయ ఉద్యోగులను సచివాలయాలు బిల్డింగులు కట్టడం కాకుండా, లక్షా ముప్పై వేల ఉద్యోగాలు సృష్టించి సచివాలయ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం కాకుండా, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు నెలకు ఐదు వేలు చొప్పున పారితోషికం ఇచ్చే డబ్బులు కాకుండా, పదిహేడు మెడికల్ కాలేజీలకు ఖర్చు పెట్టేటువంటి ఎనిమిది వేల కోట్లు కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు సంక్షేమానికి ఇవ్వడం జరిగింది. రెండు లక్షల నలభై కోట్లు అప్పు చేసి ఆరు నెలల్లో మీరేమీ ఒరగబెట్టింది లేదు, ఎక్కడ డెవలప్మెంట్ చేసింది లేదు, ఎక్కడ మీరు సంక్షేమ కార్యక్రమాలకు ఇచ్చింది లేదు. డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు. ఏమైనా డెబ్బై ఐదు వేల కోట్లు? సెంట్రల్ గవర్నమెంట్ అమరావతి డెవలప్మెంట్కి పదహైదు వేల కోట్లు నాబార్డు నుంచి రుణం ఇప్పిస్తామంటే వీళ్ళు సంకలు కొట్టుకుంటారు. పదహైదు వేల కోట్ల రుణము నాబార్డు నుంచి ఇప్పిస్తుందంటే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ మా ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒరగబెట్టింది అని ఇంకొకటేమైనా పొగడడం. ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఎక్కడికి పోతున్నాయి? మేము అధికారంలోకి వస్తే నిత్యావసర సరుకుల ధరలన్నీ తగ్గిస్తామన్నారు. ఈరోజు ఈ ఆరు నెలల్లో నిత్యావసర సరుకుల ధరలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. అమ్మఒడి మహిళల అకౌంట్లోకి డబ్బులు రాక వాళ్ళు స్కూల్ ఫీజులు కట్టకుంటే పిల్లల్ని ఇంటికి పంపిస్తారేమో, కాలేజీలో రేపొద్దున అటెండెన్స్ కూడా తీసేస్తారేమో, వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వరేమో అనే భయాందోళనలో తల్లిదండ్రులు ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడపిల్లలందరూ, మహిళలందరూ మాకు ఐదు వందలు పదహైదు వందలు వస్తుందని పాపం బ్యాంకుల చుట్టూ తిరిగి అకౌంట్లు ఓపెన్ చేసుకునే దాంట్లో తిప్పలు పడుతూ ఉన్నారు. పోస్ట్ ఆఫీసులు కూడా అక్కడ చూస్తే క్యూ లైన్లు ఉన్నాయి. ఆయన ఇంతవరకు వేసింది లేదు, చేసింది లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అది లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలే ఇవ్వలేదు, ఎంప్లాయ్మెంటేషన్ చేయలేదన్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు వస్తారో రమ్మనండి. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఫిలప్ చేసినారు, పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు చేసినారు? దాదాపుగా పర్మనెంట్ పోస్టులే రెండు లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అటు మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, సచివాలయ ఉద్యోగులది కావచ్చు, దాదాపుగా మెడికల్ డిపార్ట్మెంట్లో అయితే జీరో వేకెన్సీ కింద, అంటే మొత్తం వేకెన్సీలు ఫిలప్ చేయాలని పెట్టాడు. దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నీ కలుపుకుంటే వాలంటీర్ది కాకుండా అటువంటిది మాట్లాడతారు ఈరోజు. షర్మిలమ్మ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మాయలో పడిపోయింది. ఆమె కూడా పూర్తి వివరాలు తెలుసుకోకుండా అక్కడ రూపాయి తొంభై పైసలకే కొన్నారు, ఇక్కడ లేదని. అంటే అంతర్రాష్ట్ర రవాణా ఛార్జీలు ఊరికి వస్తాయా? అవి కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే బురద జల్లాలి అని చెప్పినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రజ్యోతికి ఈనాడుకు లీగల్ నోటీసులు ఇచ్చినారు, పరువు నష్టం దావా వేసినారు. మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారంటే రేపు కోర్టులో మీరు నిర్దోషులుగా గుర్తించండి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నాడు, రెండు నలభై తొమ్మిది పైసలు ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ కొన్నాడు, దానికంటే దానికోసమని డబ్బులు ఇచ్చినారు అని నిరూపించే చేయండి. మీరు ఏదో దీనిలో వాయిదాలు వేసుకుంటా ఈ నాలుగున్నర సంవత్సరాలు పబ్బం గడుపుకోవచ్చు, ఇవన్నీ కూడా పరువు నష్టం దావాలు ఎన్ని సంవత్సరాలైనా నడుపుకోవచ్చు అనే ఆలోచన లేకుండా మీరు కనుక చిత్తశుద్ధి ఉంటే ఈ పరువు నష్టం దావా కేసును ఎదుర్కొని త్వరితగతిన మీరు బయటపడండి, చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిలో నిజాయితీ ఉంది కాబట్టి ఈరోజు హైకోర్టులో పరువు నష్టం దావా వేసే ధైర్యం చేసినాడు. ఎక్కడ తప్పు చేయలేదని ధైర్యం ఉంది కాబట్టి కోర్టును ఆశ్రయించినాడు. ఇంతకుముందు లడ్డూ వివాదంలో కూడా తప్పు చేయలేదనేటువంటి ధైర్యంతోనే సుప్రీంకోర్టుకు పోయినాడు. ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ కావాలని సుప్రీంకోర్టుకు గవర్నమెంట్ పోలే, మా పార్టీ తరఫున పోయినారు వైసీ వైవి సుబ్బారెడ్డి గారు.
అంత ధైర్యం ఉంది కాబట్టి. ఇదే చంద్రబాబు నాయుడు అన్నాడు, ఎంత గట్స్ ఉన్నాయి వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు తెచ్చారని. ఎస్, తప్పు చేయలేదన్నటువంటి గట్స్ ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేసినాడు. ఈరోజు హైకోర్టులో ఫై కేసు ఫైల్ చేసినాడు. ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు మీద చేసినారు. ఇవైతే తప్పుడు ప్రచారాలు చేసినటువంటి నాయకుల మీద అందరి మీద కూడా రేపొద్దున పరువు నష్టం దావా వేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. మీ చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాయడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయన ఒక ఆరు నెలలు సహనంతో ఉన్నాడు. సహనం నశించిందంటే తర్వాత మీరు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేసేదేమంటే, మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మీకున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో, మీకున్నటువంటి టెక్నాలజీ నాలెడ్జితో ఎలక్ట్రిసిటీ రేట్లు పెరగకుండా, తగ్గేకుండా, మన పెరగకుండా, ప్రజల మీద భారం పడకుండా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. సూపర్ సిక్స్ మీరు కొడతామని చెప్పి ఈరోజు డక్అవుట్ అయినారు, ఆరు నెలలకు డక్అవుట్ అయినారు. కాక మళ్ళీ ఇప్పుడు రేట్లు పెంచుతున్నారు. కాబట్టి సూపర్ సిక్స్ని కూడా అమలు చేయాలి. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ రేట్లు పెరగకూడదు. నిత్యావసర సరుకులు అడ్డదిడ్డంగా పెరుగుతున్నాయి, దానిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ చేయకుండా మీరు డైవర్షన్ పాలిటిక్స్, ఒకసారి ఏమో లడ్డు అంటారు, ఒకసారి ఏమో ఎవరో బాంబే నుంచి ఒక లేడీని పట్టుకొని వచ్చి అదొక డైవర్షన్ చేస్తారు, ఒకసారి ఏమో ఇప్పుడేమో కొత్తగా ఎలక్ట్రిసిటీ తీసుకొని వచ్చినారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొకటి. మీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి జగన్ మీద మీరు నిందలేసుకుంటూ పోయేది కాదు. ఎలక్ట్రిసిటీ రేట్లు పెంచినారంటే ప్రత్యక్షంగా ప్రజల పో తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించి.